ప్రధానంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నేను గుర్తించింది ఏంటంటే సిబ్బంది. Zero vacancy policy, zero vacancy policy అని ఈనాటికి కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఎక్కడ చూసినా ఖాళీలు ఎనిమిది ఎనిమిది వేలకు పైగా ఖాళీలు ఉన్నాయి. ఇవాళ మెడికల్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా రెండు వేల ఆరు వందల నియామకాలు చేపట్టగలిగాం. ఇంకొన్ని నియామకాలు చేపట్టాల్సి ఉంది. అయితే వాటిని ఏపీపీఎస్సీలో ఉన్నాయి. మేము ఫైనాన్స్ శాఖకు రాసాం. ఏపీపీఎస్సీ నుంచి, ఏపీపీఎస్సీ అంటే మీకు తెలుసు టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్, నియామకాలు చేపట్టాలంటే చాలా సమయం తీసుకుంటుంది. అందుకని దాన్ని కూడా మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డుకి ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది. రెండు వేల ఆరు వందల నియామకాలు చేపట్టాం. ఎంత దారుణమైన పరిస్థితులు ఉండేవంటే, మీరు చాలా ముఖ్యమైన ప్రివెంటివ్ మెడిసిన్ మీద మనం చాలా మాట్లాడుతుంటాం. ప్రివెంటివ్ మెడిసిన్ సంబంధించిన విభాగంలో హెడ్ క్వార్టర్స్లో రెండు వందల డెబ్బై తొమ్మిది సిబ్బంది ఉండాల్సి ఉంటే కేవలం ఆరు మంది మాత్రమే ఉన్నారు. రెండు వందల డెబ్బై మూడు ఖాళీలు ఉన్నాయంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఏ విధంగా ప్రైమరీ హెల్త్ కానీ, సెకండరీలో కానీ, టెర్షరీ హెల్త్లో కానీ మేము కేవలం పదిహేడు టీచింగ్ హాస్పిటల్స్లో చూస్తే కొరతలు ఏమున్నాయంటే మూడు వందల ఇరవై ఐదు మంది నర్సింగ్ స్టాఫ్ ఖాళీలు ఉన్నాయి. దాదాపు ఏడు వందల ఇరవై ఐదు ఎఫ్ఎన్ఓలు ఎంఎల్ఓ అవసరం ఉంది. వీటిని పరిశీలిస్తూ మేము ఈ నర్సింగ్ స్టాఫ్ కానీ, పారామెడిక్స్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, ఎఫ్ఎన్ఓలు ఎంఎన్ఓలు రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా రీజనల్ లెవెల్లో కూడా నోటిఫికేషన్లు ఇచ్చి నియామకాలు చేపట్టి వాళ్ళ రెండు వేల ఆరు వందల దీన్ని పూరించాం. ఇంకా పూరించాల్సిన ఆ దిశగా ప్రయాణం చేస్తున్నాం. అదేవిధంగా ఆయుష్ మీద కూడా దృష్టి పెట్టి నూట ఎనభై ఎనిమిది మెడికల్ ఆఫీసర్లు హోమియోపతిలో కానీ లేదా ఆయుష్ ఆయుర్వేదలో కానీ నూట ఎనభై ఎనిమిది పోస్టులు కూడా నియామకం చేయడం జరిగింది మెడికల్ ఆఫీసర్లని. ఆయుష్ వ్యవస్థను కూడా పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఆయుష్ మిషన్ కింద పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడానికి అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం దీనికి ప్రత్యేకంగా ఒక శాఖను కేటాయించింది. మన ఇండియన్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశం, అదేవిధంగా హోమీని కూడా ప్రమోట్ చేయాలని. ఇక్కడ దాన్ని పూర్తిగా చంపేసే ప్రయత్నం చేశారు. ఐదు సంవత్సరాల్లో కేవలం నేషనల్ ఆయుష్ మిషన్ కింద ముప్పై ఎనిమిది కోట్లు మాత్రమే కేంద్రం నుంచి తెచ్చుకోగలిగారు. మూడు చివరి మూడు సంవత్సరాలు అయితే సున్నా, ఒక్క పైసా కూడా ప్ర అంటే ప్రతిపాదనలే పంపలేదు. మేము మొదటి సంవత్సరంలోనే ఎనిమిది ఎనభై మూడు కోట్లు నేషనల్ ఆయుష్ మిషన్ కింద రాష్ట్రానికి తీసుకురాగలిగాం.